వైకుంఠపురం ప్రాంత మహిళలు తీసుకొచ్చిన సమస్యలపై kavali MLA Daggumati Venkatakrishna Reddy స్పందించారు. వైకుంఠపురం ప్రాంతానికి వెళ్లిన MLA Daggumati వెంకటకృష్ణారెడ్డికి అక్కడ మహిళలు కొన్ని సమస్యలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా అన్నపకుంట మురికి నీరు వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని ఎమ్మెల్యేని కోరారు. అదేవిధంగా మరికొన్ని సమస్యలను కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ మహిళలు కోరిన సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఆ డయా అయ్యే పైపులు తెచ్చి దీన్ని వేస్తే 2 డేస్లో అయిపోతుంది. పైపులు కూడా కొనపడలే. ఇంకెందుకంటారు?
అసలు మీకు నీళ్లు రావు ఇటువైపు, అది కింద నుంచి వెళ్తుంది.
ఆ సిస్టమ్ ఉందిలే, సిస్టమ్ ఉంది. అది మీకు అవగాహన. గుంట దాకా 10-20 మీటర్ గుంట దాకా పైపు లైన్ బాగుందా, దానిపైన బోట్ చేయాలి. అప్పుడు మళ్ళీ ఒరిజినల్ దారి ఉంటుంది, కింద వాటర్ పోద్ది. ఆ పైపులు గుంట దాకా వచ్చి అక్కడ ఆ పని చేపిస్తాను తల్లి. సంతోషం. రెండు ఓకే సరే అయితే సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి స్లమ్ పీపుల్ చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా కట్ట మీద యానాది కాలనీలు ఉన్నాయి. ఇంకా చాలా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. కట్ట మీదకి నీళ్లు ఎక్కటం లేదు. అన్నీ కూడా తీసుకొచ్చి ఆనపకుంట దగ్గర ఈరోజు 3 రోడ్లకి నీళ్లు రావటం లేదు. ఇప్పుడే మా సోదరి ఒక పాప చెప్పుకుంటుంది, రైల్వే ట్రాక్ పక్కన ఆనపకుంటలో మురికి నీరు పోయి వాళ్ళ ఇళ్ళ వెనక స్టాక్ ఉంటే దానివల్ల బావుల్లో ఊరుతుంటే ఆ నీళ్లతో మేము ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పింది. ఆ తల్లిని నిజంగా వాళ్ళు చెప్పిన మాటకు నేను చెల్లించా. కానీ ఇప్పుడు పోయి చూడాలి. కానీ ఒకవైపున నాకు జలుబు చేస్తుంది, వర్షంలో తడిస్తే మళ్ళీ ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకని ఆ తల్లిని రిక్వెస్ట్ చేశా, తప్పకుండా ఆ సమస్య కూడా ఒక నెల రోజుల లోపలే ఆ సమస్యను కూడా పరిష్కారం చేసి ఆ ఇళ్ళకి ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా ఇంతమంది సమక్షంలో మీకు హామీ ఇస్తున్నా. తప్పకుండా ఆ సమస్యను కూడా పరిష్కరించి తీరుతానని కూడా ఈ సందర్భంగా తల్లికి హామీ ఇస్తూ, ఎన్ని సమస్యలున్నా kavaliలో ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. ఏ క్షణం వచ్చినా ఈ వార్డులో ఉండే నాయకులు కావచ్చు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, అందరితో పాటు నేను కూడా ఒక కార్యకర్తగా మీకు ఎప్పుడు అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నా. వీలైతే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు అందుబాటులో లేకపోతే నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈ ప్రాంత సమస్యల్ని పరిష్కరించే దాంట్లో నిరంతరం కూడా నేను మీకు అండగా ఉంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.